అశ్వారావుపేటలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిలో తల్లి కొడుకులు గల్లంతయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట చిన్నంశెట్టి బజార్లో సోమవారం విషాదం చోటు చేసుకుంది. తల్లి కొడుకులు గోదావరిలో గల్లంతవ్వడంతో ప్రాంతం దిగ్భ్రాంతికి గురైంది. స్థానికుల కథనం ప్రకారం అశ్వారావుపేటకు చెందిన పది మంది కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కట్కూరు శివాలయాన్ని సందర్శించారు. శివాలయంలో పూజలు ముగిసిన అనంతరం గోదావరిలో స్నానం చేయడానికి దిగారు. స్నానం చేస్తుండగా నాగమణి, ఆమె కుమారుడు శ్రీనివాసులు స్నానానికి దిగిన సమయంలో అకస్మాత్తుగా నీటి ప్రవాహంలో చిక్కుకుని గల్లంతయ్యారు. అనుకోని ఈ ఘటనతో కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ సంఘటన స్థానిక ప్రజలలో తీవ్ర ఆందోళన కలిగించింది. స్థానికుల సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు ఇరువురి మృతదేహాలు లభ్యమయ్యాయి. కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. పోలీసులు ప్రమాదానికి గల కారణాలు తెలియజేసే దిశగా విచారణ కొనసాగుతోందని తెలిపారు.
బోటు కింద బోటు కిందకి వెళ్ళిపోయాడు.
ఏం కాదు, బోటు జరపాలన్న. లేపండి, ఎవరన్నా రాండి.
ఇంకోళ్ళు సాయం పట్టండి.
మంచిగా ఇచ్చుకుని.